Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video. కొంతమంది ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. ఆ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు వాళ్ళకు ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న Deyyam వాళ్ళ వీడియోలో క్యాప్చర్ అయింది. అంతేకాకుండా ఒక భయానకమైన అరుపుని అరుస్తుంది.
Uy, ve, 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 escucha. Güey. Güey. Güey.
¿Qué fue eso?
కొంత దూరంలో ఒక భయానకమైన అరుపు వినిపించింది. వీడియోని బ్రైట్ చేసి చూస్తే ఒక షాడో ఫిగర్ ఒక రూమ్ లోపలికి ఎంటర్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. వాళ్ళు దాన్ని ఫాలో చేసుకుంటూ వెళ్ళినప్పటికీ ఆ రూమ్లో అది మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. ఇంత జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేశారు. కానీ ఈసారి లైట్స్ ఆఫ్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్లకు ఇంకొక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
Aquí se ve un poquito. De igual, de igual manera casi no se ve. No, aquí en la, en la visión nocturna de esta.
¿Eh?
De igual manera casi no se ve.
¿A dónde?
No, aquí en la, la visión nocturna de esta.
¡Ay, hijo de su!
వాళ్ళకడ్డంగా ఒక ఆడ మనిషి లాంటి ఆకారం పాస్ అవుతున్నప్పుడు వీడియోలో క్యాప్చర్ అయింది. ఇది కనిపించిన వెంటనే కూడా మళ్ళీ అది ఎక్కడా కనిపించలేదు. ఉన్నట్టుండే అక్కడి నుంచి మాయమైపోయింది. ఆ ప్రాపర్టీ నిజంగానే hunted అయినట్టుగా అనిపిస్తోంది. దీని గురించి మీరేమంటారు? ఈ వీడియో ఒక చర్చ్లో రికార్డ్ అయింది. ఒకతను ఒక hunted చర్చ్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళినప్పుడు అతనికి కొన్ని గ్రౌలింగ్ సౌండ్స్ వినిపిస్తాయి. అంతేకాకుండా ఎవరో డీమానిక్ వాయిస్తో మాట్లాడుతున్నట్టుగా కూడా మాటలు వినిపిస్తాయి.
ఒక చెయ్యి ఉన్నట్టుండే అతన్ని భయపెట్టేసింది. ఆ చెయ్యిని చూస్తుంటే అది ఫుల్గా గ్రే కలర్లో ఉంది. అంటే ఒంట్లో రక్తమే లేనట్టు. దీన్ని చూసిన వెంటనే అతను అక్కడి నుంచి భయంతో పారిపోవడం స్టార్ట్ చేశాడు. అతను పారిపోతున్నంతసేపు కూడా భయానకమైన అరుపులు, శబ్దాలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇంత జరిగిన తర్వాత అతను కిందికి పారిపోతున్నప్పుడు ఒక సెకండ్ ఆగి వెనక్కి తిరిగి చూశాడు. అప్పుడే ఇంకొక భయానకమైన విజువల్ క్యాప్చర్ అయింది. ఆ Deyyam ఇతన్ని ఫాలో అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఆ Deyyam చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఒక Deyyam లాంటి ఫిగర్ స్టేర్స్ దిక్కుంటూ ఇతని వైపే వస్తున్నట్టుగా ఉంది. అంతేకాకుండా అది చూడ్డానికి మనిషిలాగా అనిపించట్లేదు. అంటే బ్రతుకున్న మనిషిలాగా కనిపించట్లేదు. ఇదేదో ఒక పారానార్మల్ ఎంటిటీ లాగే ఉంది. దీని గురించి మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక లేడీ ఇంట్లో చాలా రోజుల నుంచి పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతూనే ఉన్నాయి. తనకు కొన్ని విచిత్రమైన ఫిగర్స్ కనిపిస్తూ ఉన్నాయి. షాడో ఫిగర్స్ కూడా అప్పుడప్పుడు కంటపడుతూ ఉంటాయి. ఇలాంటి కొన్ని క్లిప్స్ని మనం ఇంతకు ముందే చూసాం. కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి. అందులో ఇది కూడా ఒకటి.
So that's how high it is up. You can see clear as day.
Window గుండా ఒక ఫేస్ కనిపిస్తోంది. అంత క్లియర్గా లేకపోయినా కూడా ఒక ఫేస్ని మాత్రం మనం గుర్తించవచ్చు. ఇది జరిగిన నెక్స్ట్ రాత్రి ఆవిడ బెడ్రూమ్లో ఇంకొక భయానకమైన ఇన్సిడెంట్ జరిగింది. అదే ఇన్సిడెంట్ తను సెట్ చేసిన కెమెరాలో కూడా క్యాప్చర్ అయింది. ఇది కెమెరాలో గ్లిచ్ అనుకుంటున్నారా, లేదా ఏదో ఒక ఇన్సెక్ట్ అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు నెక్స్ట్ రాబోయే వీడియోని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు? నెక్స్ట్ రాబోయే వీడియో తన లివింగ్ రూమ్లో రికార్డ్ అయింది.
దీన్ని చూస్తుంటే ఒక స్పిరిట్ మేనిఫెస్ట్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఒక Deyyam గాల్లో నుంచి పుట్టుకొస్తున్నట్టు. ఇది ఖచ్చితంగా ఒక పారానార్మల్ ఎంటిటీనే అయి ఉండొచ్చు. కానీ అది పాజిటివా నెగిటివా అని చెప్పలేము. కానీ ఇది ఖచ్చితంగా ఒక పారానార్మల్ ఎంటిటీనే. ఒకతని ఇంట్లో దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఒక Deyyam ఫిగర్ తిరుగుతూ ఉంది. చాలా వీడియోల్ని అతను క్యాప్చర్ చేసి అప్లోడ్ కూడా చేశాడు. అతని ఇంటి నుంచి మళ్ళీ ఇంకొక అప్డేట్ వచ్చింది. అతని ఇంట్లో ఉన్న Deyyam మళ్ళీ వీడియోలో క్యాప్చర్ అయింది. ఒక షాడో ఫిగర్ లివింగ్ రూమ్ లోపలికి ఎంటర్ అయింది. ఎంటర్ అయిన తర్వాత అతని మీదకే ఎక్కి కూర్చుంది. అతను కింద పడిపోయే వరకు అతని మీదే కూర్చునున్నట్టుగా తెలుస్తోంది. ఇదే షాడో ఫిగర్ అతని ఇంట్లో చాలా సంవత్సరాల నుంచి ఉంది. ఈ Deyyam అతని ఇంటిని వదిలి వెళ్లేలాగా కనిపించట్లేదు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఆ Deyyam ఇతని ఇంట్లో ఉన్నట్టుగా అనిపించట్లేదు. ఇతనే ఆ Deyyam ఇంట్లో ఉన్నట్టుగా అనిపిస్తోంది. ఎందుకంటే ఆ Deyyam ఇతనింటిని వదిలి వెళ్లే సూచనలు ఎక్కడా కనిపించట్లేదు. అక్కడే చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయినట్టుగా ఉంది. ఈ వీడియో ఇండియాలోనే రికార్డ్ అయింది. సింప్లీ శరత్ అనే ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. ఆ ఇంటి గురించి బయట నించుని మాట్లాడుతున్నప్పుడే వాళ్లకు ఎంట్రన్స్ లెవెల్లోనే ఒక షాక్ ఎదురవుతుంది.
கைஸ், இந்த இடத்துக்கு பின்னாடி ஒரு மிகப்பெரிய மர்மமான ஸ்டோரி இருக்கு. என்னன்னா
மச்சான், கதவு அப்படியே ஆடிச்சு.
ఇది జరిగిన తర్వాత వాళ్ళు ఇంటి లోపలికెళ్ళి ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు వాళ్లకు ఇంకొక షాక్ ఎదురవుతుంది.
நான் பார்த்தேன் நான் பார்த்தேன் கன்ஃபார்ம் பார்த்தேன்.
பார்த்தீங்களா? நீங்க பார்த்தீங்களா?
பார்த்தேன் பார்த்தேன். ஹலோ, யாருனா இருக்கீங்களா?
ఇది జరిగిన తర్వాత కొంత దూరంలో ఎవరో ఏడుస్తున్నట్టు సౌండ్స్ వినిపిస్తాయి. అంతేకాకుండా వాళ్ళందరూ నించుని మాట్లాడుతున్నప్పుడు అనుకోకుండా వాళ్ళ కెమెరాలో ఒక Deyyam ఫిగర్ కూడా క్యాప్చర్ అవుతుంది.
அந்த பக்கம் கேட்குது, கேட்குதா இல்லையாடா உங்களுக்கு?
ஏய் கேக்குதுடா.
கத்துனாலும் திட்டுறேன்.
கொஞ்சம் கொஞ்சம் நேரம் எதுவும் பண்ணாத, அமைதியாரு அமைதியாரு. நீங்கள் தான் இதெல்லாம் பண்ணிட்டு இருக்கீங்களா என்ன? ராகுல், நீங்கள் நீங்கள் ரெண்டு பேரும் அந்த வீட்டை பாருங்கள்.
சரி ப்ரோ.
கடைசி ட்ரை. நீங்கள் அந்த ரெண்டு பேரும் அந்த வீட்டை பாருங்கள், நாங்கள் இந்த வீட்டை பார்க்குறோம். அவ்வளோதான், முடிச்சுட்டு அந்த ரிச்சுவல் பண்ணிட்டு கிளம்பலாம்.
ఒక ట్రాన్స్పరెంట్ ఫిగర్ ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి పాస్ అయింది. దీన్ని వాళ్ళు ఎవరూ లైవ్లో గమనించలేదు. లోపలికెళ్ళి ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తున్నప్పుడు అదే ఫిగర్ మళ్ళీ ఇంకోసారి వీడియోలో క్యాప్చర్ అయింది.
இந்த ரூம்குள்ள தான் இருக்கீங்களா நீங்கள்?
யாருண்ணா உள்ள இருக்கிறது சவுண்ட் கேக்குதுண்ணா?
வெளிச்சம் இருக்கிறது உங்களுக்கு பிடிக்கலையோ?
பாப்பா உண்மையாக ஆவியாக இருக்கீங்களா நீங்கள்?
வெளிச்சம் இருந்தால் உங்களுக்கு பிடிக்காதா?
మళ్ళీ అదే Deyyam ఫిగర్ రెండోసారి కూడా ఒక రూమ్లో ఉన్నప్పుడు వీడియోలో క్యాప్చర్ అయింది. కానీ ఈసారి వీళ్ళు దాన్ని లైవ్లో కూడా చూశారు. దీన్ని చూసిన వెంటనే వాళ్ళందరూ అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. ఆ ప్రాపర్టీ నిజంగానే hunted అయినట్టుగా అనిపిస్తోంది. దీని గురించి మీకేమనిపిస్తుంది? కమెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ తెలియచేయండి. ఈ వీడియో కూడా ఇండియాలోనే రికార్డ్ అయింది. త్రిచి అనే ఒకతను ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. అర్ధరాత్రి అక్కడికి వెళ్ళిన త్రిచికి ఆ ఒక చాలా పెద్ద బిల్డింగ్ని వెంటాడుతున్న Deyyam వీడియోలో క్యాప్చర్ అయింది.
அங்கே பாரு அங்கே பாரு அங்கே பாரு அங்கே பாரு அங்கே பாரு அங்கே பாரு போது போது பாரு போது பாரு போது பாரு போது பாரு. வா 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 வா
வாடா டேய் வாடா, பொறுமையா வா, என் பின்னாடியே வாடா, என் பின்னாடி மட்டும் வா, நீ சூப்பரா.
வாடா பின்னாடி வாடா.
ఆ బిల్డింగ్లోకి ఎంటర్ అయ్యే ముందే ఆ Deyyam ఫిగర్ వీడియోలో క్యాప్చర్ అయింది. ఒకటి కాదు, రెండు సార్లు. కానీ వాళ్ళు దీన్ని పట్టించుకోకుండా బిల్డింగ్ లోపలికెళ్లారు. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు వాళ్ళ వీడియోలో మళ్ళీ ఇది క్యాప్చర్ అయింది.
நைட் மிஷின் உன்ட்ட தான் இருக்கு. உனக்கு நைட் மிஷினை மட்டும் தான் தெரியும். அதை கன்ஃபார்ம் பாரு, நீ பார்க்காம இருக்காத.
யாருடா அது?
ఒక బ్లాక్ షాడో ఫిగర్ ఒక రూమ్లో ఉన్నప్పుడు వీళ్ళ కంటపడింది. దాన్ని చూడగానే వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. అక్కడి నుంచి పారిపోవడానికి వాళ్ళు దారి వెతుకుతున్నప్పుడు మళ్ళీ ఇంకొక భయానకమైన ఇన్సిడెంట్ జరుగుతుంది.
நடக்கிறத பார்த்தா பயமா இருக்குடா ரொம்ப. ஓகே, இந்த அளவுக்கு போட்டு
பின்னாடியே வாங்க சொல்லிட்டேன்.
మళ్ళీ అదే Deyyam ఫిగర్ ఇంకోసారి వీడియోలో క్యాప్చర్ అయింది. ఇంకో రూమ్లో ఒక కార్నర్లో కూర్చునున్నప్పుడు త్రిచి కంటపడింది. మళ్ళీ ఆ Deyyam ఫిగర్ని తిరిగి చూసే కొందికి అది అక్కడి నుంచి ఉన్నట్టుండే మాయమైపోయింది. ఇండోనేషియాలో ఒకతను ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ ప్రాపర్టీ లోపలికి వెళ్ళడానికి అతనికి చాలా భయమేసిందంట. అందుకనే బయట నుంచి చూసి వచ్చేద్దామని వెళ్ళిన అతనికి అతని ఆశ తీరిపోయేలాగా ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ప్రాపర్టీని వెంటాడుతున్న Deyyam అతనికి లోపల నుంచినే బయటికి కనిపించింది.
Oh. Oh! May dumaan, bro. Sa ibabaw ng bintana.
తెల్లబట్టలేసుకుని జుట్టు విరబోసుకుని ఒక Deyyam లాంటి ఫిగర్ విండో నుంచి బయటికి కనిపించింది. ఒకే ఒక సెకండ్ వ్యూలో కనిపించి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. దీనికి Deyyam లక్షణాలన్నీ ఉన్నాయి. ఇది దయ్యమే అంటారా? మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.